తెలంగాణలో జూనియర్ డాక్టర్లు సమ్మె సైరన్ మోగించారు. స్టైఫండ్ సహా పలు సమస్యల్ని పరిష్కరించాలంటూ నిరసనలు చేస్తున్న జూడాలు రేపటి నుంచి సమ్మెకు దిగుతామని ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చారు.
తెలంగాణలో జూనియర్ డాక్టర్లు రోజు రోజుకు ఆందోళనలు ఉధృతం చేస్తున్నారు. స్టైఫండ్ ప్రతి నెల రెగ్యులర్ గా ఇవ్వడంతో పాటు ఉస్మానియా జనరల్ ఆసుపత్రి కోసం కొత్త భవనం, వైద్యుల కోసం కొత్త హాస్టల్, ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే నిన్న కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు ఉస్మానియా జూనియర్ డాక్టర్లు. ఉస్మానియాలో కొత్త జనరల్ ఆసుపత్రి నిర్మించాలని కోరుతుంటే పురాతన బిల్డింగ్ పేరు చెప్తూ కొత్తవి నిర్మించకుండా ప్రభుత్వాలు దాటవేత ధోరణి అవలంబిస్తున్నాయని మండిపడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలని, డాక్టర్లపై జరుగుతున్న దాడులు అరికట్టాలని, ఆసుపత్రులకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు జూనియర్ డాక్టర్లు.
మాకు కొత్త ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కావాలి. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ అన్నది దానికి ఏంటంటే ఎన్నో ఏండ్ల నుంచి అది పురాతన బిల్డింగ్ అని చెప్పి, అదని చెప్పి, ఇదని చెప్పి దాన్ని దాటివేయడం జరుగుతుంది.
ఇక ఆరు నెలలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు జూనియర్ డాక్టర్లు. గ్రీన్ ఛానల్ ద్వారా క్రమం తప్పకుండా స్టైఫండ్ ఇవ్వాలని కోరారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించిన మాటలు చెప్తూ చేతల్లో మాత్రం చూపించడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలని, స్టైఫండ్ పై జీవో రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు జూనియర్ డాక్టర్లు. రేపటి నుంచి సమ్మెకు దిగుతామని హెచ్చరించడంతో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.